Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం అవాంఛిత రోమాలను తొలగించే ఒక రెండు అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమస్య స్త్రీలలో అధికంగా ఉంటుంది. పెదవుల పైన కానివ్వండి, లేదంటే కళ్ళ కింద కానివ్వండి, లేదంటే ఈ బియర్ అంటే గడ్డ ప్రాంతాల్లో కానీ గదల ప్రాంతాల్లో కానివ్వండి, చాలా హెవీగా ఈ ప్రాంతంలో హెవీగా వెంట్రుకలు ఉండి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒకవేళ షేవ్ చేసినా ఏ చేసినా మళ్ళీ హెవీగా వస్తూ అని భయపడి కొంతమంది చేయరు, కొంతమంది చేస్తూ దాన్ని అలాగా మేనేజ్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువగా పెదవుల పైన ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాము. ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న స్త్రీలకు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లైఫ్ టైం మళ్ళీ అక్కడ ఆ ప్రాంతంలో మళ్ళీ ఈ రోమాలు అనేటివి వచ్చే అవకాశం అయితే ఉండదు. ఓకేనా? దీనికి కావాల్సింది జిల్లెడు పాలు. జిల్లెడు పాలు అనేది దాదాపు అందరికీ జిల్లెడు చెట్టు యొక్క ఆకుల్ని తీసినా కానీ కాన్ అంటే ఆ కొమ్మల్ని కొంచెం కత్తిరించినా కానీ పాలలాగా కారుతుంటుంది. ఆ పాలు సేకరించండి, ఎలాంటి పాయిజన్ కాదు, అది ఏం సమస్య రాదు దాంతో. ఓకేనా? సో ఈ జిల్లెడు పాలను కనుక తీసుకొని ఒక చిన్న పాలు తీసుకొని వచ్చి ఒక చిన్న దూది లేదా ఏదైనా ఇయర్ బర్డ్తో కనుక ఆ పాలతో ఉండి ఎక్కడైతే రోమాలు అధికంగా ఉన్నాయో ఆ ప్రాంతంలో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మంచిగా మర్దన చేస్తూ ఉండండి. మర్దన చేసే సమయంలోనే మీకు కొన్ని రోమాలు కూడా రాలిపడుతుంది. అలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి రోమాలు శాశ్వతంగా పోవడం అనేది జరుగుతుంది. లేదా ఇంకొక చిట్కా, జమ్మి చెట్టు. జమ్మి చెట్టు అయితే దాదాపు అందరికీ తెలుసు, అందరికీ దాదాపు అందుబాటులోనే ఉంటుంది. జమ్మి చెట్టు యొక్క ఆకుల్ని కూడా తీసుకొని వచ్చి ఆకుల్ని మెత్తగా నూరి ఆ ముద్దతో కూడా ఆ ప్రాంతంలో బాగా రబ్ చేస్తూ ఉండాలి. ఇలా రబ్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వెంట్రుకలన్నీ రాలిపోయి ఆ హోల్స్ అన్ని కూడా క్లోజ్ అవ్వడం జరుగుతుంది. జమ్మి చెట్టు ఆకులతో కాకుండా ఇంకా ఆకు బెరడు ఉంటుంది కదా, ఆ బెరడును కూడా తీసుకొని వచ్చి దంచి ఆ రసంతో కూడా మనం మర్దన చేసుకున్న అవాంఛిత రోమాలు అనేది పూర్తిగా శాశ్వతంగా పోవడం జరుగుతుంది. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా మంది బయట అనేక రకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటారు. దానికి ఆరు సెట్టింగ్లు ఏడు సెట్టింగ్లు అనేవి పెట్టి హెయిర్ బర్న్ చేయడం, హోల్స్ క్లోజ్ చేయడం, ఇది కొంచెం ఇబ్బందికరమైన పని, ప్లస్ ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఇలాంటి కాకుండా ఇలా మనం aayurvedam ద్వారా చిన్న చిన్న సమస్యల ద్వారా వాటిని పర్మనెంట్ గా రాకుండా కూడా మనం చేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే ఈ చిట్కాలను వాడచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. Thank you.